హుస్నాబాద్ పట్టణంలోని ఆర్యవైశ్య సంఘ భవన్లో బుధవారం రోజున ఆర్యవైశ్య మహిళా విభాగం ఆధ్వర్యంలో ముందస్తుగా మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించినట్లు ఆర్యవైశ్య మహిళా విభాగం పట్టణ అధ్యక్షురాలు గౌరిశెట్టి సునీత తెలిపారు. వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో మహిళలంతా ఒకచోట చేరి పారాయణం చేసి మహిళలంతా గేమ్స్ ఆటలాడుతూ భక్తి పాటలు పాడుతూ మహిళా దినోత్సవంపై పాటలు పాడి ఆటల్లో గెలిచిన మహిళలకు మహిళల గిఫ్టులను అందజేశారు. రెండు గేమ్స్ నిర్వహించగా గేమ్లో గెలుపొందిన వారు చొల్లెటి లత, చందలత, దొమ్మటి చంద్రకళ, నార్ల విజయలక్ష్మి, అలాగే లక్కీ లేడీ గిఫ్ట్ పొందిన శివనాథుని భాగ్యలక్ష్మి, వయసులో పెద్దవారైన మహిళ తనకు ఉమాదేవికి గౌరవ పురస్కారం సన్మానించారు. అనంతరం కేక్ కట్ చేసి మహిళలందరూ ఒకరికొకరు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. హుస్నాబాద్ మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం సహాయ కార్యదర్శి మాడిశెట్టి హేమలత, ఆర్యవైశ్య జిల్లా మహాసభ మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి చొల్లెటి లత, పట్టణ ఆర్యవైశ్య మహిళా విభాగం అధ్యక్షురాలు గౌరిశెట్టి సునీత, ప్రధాన కార్యదర్శి యామసాని భాగ్యలక్ష్మి, కోశాధికారి గోగుల రాధిక, అదనపు ప్రధాన కార్యదర్శి పబ్బా భవానీ, మాజీ ఆర్యవైశ్య సంఘం మహిళా విభాగం అధ్యక్షురాలు నార్ల విజయ, వాసవి వనిత అధ్యక్షులు గౌరిశెట్టి రాణి, కోశాధికారి తంగళ్లపల్లి రాణి, ఆర్యవైశ్య యువజన విభాగం అధ్యక్షుడు కంబంపాటి సందీప్, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నీవేనమ్మా ప్రేమే నీ ఆయుధమమ్మా, పేరులేని శ్రమ నీదమ్మా. అమ్మగా ఆలిగా అక్కగా చెల్లిగా స్నేహితురాలు నీవమ్మా, నడిచే భూమాతవు నీవు, ఇలకే ఆధారము నీవు. మహిళ మా వందనమమ్మా, త్యాగమూర్తి నీవేనమ్మా, ప్రేమే నీ ఆయుధమమ్మా, పేరులేని శ్రమ నీదమ్మా. స్త్రీలేని ఏ ఇంట సిరులేవి పండవు అంట, అమ్మున్న ప్రతి ఇంట ఆకలికి లోటేదంట. అక్క చెల్లెలు ఉంటే ఆనందమే ఆ ఇంట, అమ్మమ్మ నానమ్మ ఆత్మీయత వేరంట. వదిన మరదల్లే ఉంటే సరదాల సంబరమంట. మహిళ మా వందనమమ్మ, త్యాగమూర్తి నీవేనమ్మా, ప్రేమే నీ ఆయుధమమ్మా, పేరులేని శ్రమ నీదమ్మా. అమ్మగా ఆలిగా అక్కగా చెల్లిగా స్నేహితురాలు నీవమ్మా, నడిచే భూమాతవు నీవు, ఇలకే ఆధారము నీవు. మహిళ మా వందనమమ్మ, త్యాగమూర్తి నీవమ్మా.
అమ్మగా అమ్మాయిగా చెలియగా చెల్లాయిగా ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం, అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. తోబుట్టువులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం.
రెండు గేమ్ రెండు గేములు, ఒకటి గౌరవ పురస్కారము, ఒకటి లక్కీ మహిళ కూడా తీయడం జరిగింది. వారందరికీ కూడా అమ్మవారి చీరలు బహుమతిగా ఇవ్వడం జరిగింది. మహిళ అంటే సృష్టికి మనుగడ, సృష్టి మహిళ లేనిదే మనుగడ లేదు. సృష్టికి రూపం మహిళ. అమ్మ అన్ని చోట్ల ఉండలేక మహిళను రకరకాల పాత్రల్లో పోషిస్తుంది. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు చెప్పే రోజు. పారిశుద్ధ కార్మికుల కాంచి, పనిచేసే వాళ్ళ కాంచి, వివిధ రంగాల్లో ఉన్న వారికి కూడా శుభాకాంక్షలు చెప్పే రోజు కాబట్టి ఈరోజు అందరూ మహిళలు సంతోషపడే రోజు. వంటింటికి పరిమితమైన ఆడవాళ్ళు కూడా ఈరోజు అన్ని రంగాల్లో, ప్రతి ఒక్క రంగంలో కూడా ముందుంటున్నారు. చాలా ముందుకు వచ్చారు. విమాన రంగంలో కానీ, రైల్వే రంగంలో కానీ, పొలిటికల్లో కానీ ప్రతి ఒక్కరు కూడా మహిళలు తనదైన చరిత్ర సృష్టించుకున్న మహిళలు కూడా మన రంగంలో ఉన్నారు. వారిని చూసి ఈ మహిళా దినోత్సవం సందర్భంగా వారిలో వారిని చూసి కొంతైనా మార్పు రావాలని కోరుకుంటున్నాను. కాళ్ళ మీద నిలబడాలి, చిన్న చిన్న వాటికి కూడా మగాళ్ళ మీద ఆధారపడకుండా సొంత కాళ్ళ మీద నిలబడాలని నా ఒక ఉద్దేశము. ఆత్మస్థైర్యము అన్నీ పెంచుకోవాలని ఈ మహిళా దినోత్సవం సందర్భంగా కోరుకుంటున్నాను.
హుస్నాబాద్ పట్టణ ఆర్యవైశ్య మహిళా విభాగం ఆధ్వర్యంలో మహిళా దినోత్సవము ముందస్తుగా జరుపుకోవడం జరిగింది. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. రాజకీయ పరంగా కూడా మహిళలు ఎదగాలని కోరుకుంటూ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ముందస్తు. మేము ఈరోజు పట్టణ ఆర్యవైశ్య సంఘంలో సంఘం ఆధ్వర్యంలో అమ్మవారి పారాయణం ప్రతి బుధవారం ఉంటుంది కాబట్టి ఈరోజు ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇందుకు మా మహిళలందరూ అధిక సంఖ్యలో వచ్చారు.
అందరికీ ముందస్తు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు హుస్నాబాద్ పట్టణ ఆర్యవైశ్య సంఘం మహిళా విభాగం ఆధ్వర్యంలో ముందస్తు మహిళా దినోత్సవము జరపడం జరిగింది. అందులో భాగంగా రెండు గేమ్స్ పెట్టారు. ఆ రెండు గేమ్స్లో ఫస్ట్, సెకండ్ ప్రైజ్లు ఇవ్వడం జరిగింది. అందులో నేను ఫస్ట్ ప్రైజ్ విన్ కావడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా జరపాలి. ఇంకా నేను కూడా.
లక్కీ ఉమెన్స్గా నాకు రావడం చాలా సంతోషకరం. అమ్మవారి దీవెనలు. ఉమెన్స్ డే సందర్భంగా మహిళలందరం చాలా సంతోషంగా పాల్గొన్నాము.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ముందస్తు ఇక్కడ హుస్నాబాద్ ఆర్య వైశ్య జరుపుకున్నాము ఈరోజు. అందుకు గాను నాకు నే నా ఏజ్ పరంగా నన్ను గౌరవించి వీళ్ళందరూ నాకు సన్మానం చేశారు. నాకు చాలా సంతోషం జరిగింది. ఆ అమ్మవారి కృప వలన ఇక్కడ వచ్చినందుకు ఆ అమ్మవారికి కూడా చాలా పాదాభివందనములు. మహిళా దినోత్సవం అంటే పురాతన కాలం నుండి కూడా అన్ అందరు కూడా మహిళలే ముందు ఉంటున్నారు. అందరు అన్ని రంగాలలో కూడా ముందు పేరు మనవి ఉంటాయి.
ముందస్తు మహిళా దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీ మహిళా పిహెచ్డి లైన్ నుండి ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది కూడా ముందస్తుగా ఇంత వైభవంగా అందరినీ ఆదరించి అందరినీ పార్టిసిపేట్ చేసి రెండు గే గేమ్స్ పెట్టి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అన్ని గేమ్స్ పెట్టి తర్వాత డ్రా తీయడం ఇవన్నీ చాలా మంచిగా ఉంది. మహిళ మహిళ అంటే ఆడది ఆదిశక్తి అంటారు. ప్రతి అన్ని రంగాల్లో మహిళలు ఉంటున్నారు. మ మగవాళ్ళు మహిళల్ని కించపరచకూడదు, చిన్నగా అనకూడదు. మనము లేనిది, ఆడది లేనిది ఏది లేదు, సృష్టియే లేదు. ఎందుకంటే ప్రతి దగ్గర ఆడవాళ్ళు లేనిది ఇంట్లో బయట ఎక్కడ ఉండదు. ఇప్పుడు కూడా ఇంకా ముందు ముందు మహిళలు చాలా ముందస్తులో ఉన్నారు. ఇంకా అన్ని రంగాల్లో కూడా ముందస్తు ఉండాలని కోరుకుంటున్నాను.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మా హుస్నాబాద్ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆదర్ ఆధ్వర్యంలో ముందస్తుగా మహిళా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. అందులో రెండు గేమ్స్ పెట్టారు. నేను ఒక గేమ్లో విన్ అయ్యాను, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. దానికి చాలా సంతోషిస్తున్నాను. హుస్నాబాద్ పట్టణ ఆర్యవైశ్య సంఘం వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు.
ముందస్తు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. హుస్నాబాద్ ఆర్యవైశ్య మహిళా విభాగం తరఫున ముందస్తు మహిళా విభా మహిళా దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. ఇందులో రెండు గేమ్స్ పెట్టారు. నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. అందుకు గాను చాలా సంతోషంగా ఉంది. మరియు ఈరోజు అమ్మవారి సేవకు వచ్చినందుకే నాకు గిఫ్ట్ వచ్చిందని అనుకుంటున్నాను.
ఆ, అందరికీ శుభాకాంక్షలు.
ఎనిమిదో తారీఖు జరుపుకునే అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ముందస్తుగా మన పట్టణ ఆర్యవైశ్య మహిళా విభాగం జరుపుకున్నందుకు వాళ్ళ మాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ శుభాకాంక్షలు. ఈ ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు కూడా సంచరిస్తారు. యత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్వ దేవత అనేది మన స్త్రీలకు సంబంధించింది. ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు కూడా ఉంటారు. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అమ్మవారిది బుధవారం బుధవారం పారాయణమని మహిళా పిహెచ్డీల సంకల్పంతో ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ప్రతి ఏకాదశికో ప్రతి పౌర్ణానికో స్త్రీలందరం కలిసి అమ్మవారి పారాయణం చేయాలి అనుకుంటే పదిహేను రోజులకు కాదు, నెల రోజులకు కాదు, వారం వారం చేస్తామని ముందుకొచ్చిన ఈ పిహెచ్డీలకు ప్రతి వాళ్ళము ఒకసారి చప్పట్లు కూడా. ఒక స్త్రీ చేసేది కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత శయనేషు రంభ అని సూక్తం ఉన్నది. దాని ఆలోచన మీదకెళ్ళి ప్రతి స్త్రీ నడుస్తుంది. ఈ మహిళా దినోత్సవము ఎందుకు ఎలా పుట్టింది అనేది ఒకటే చిన్న మాటలో, ప్రతి మహిళ ఎంతో పని చేసుకుంటూ ఇరవై నాలుగు గంటలు చేసుకుంటూ ఉంటుంది గృహిణిలో. వారి కష్టాన్ని గుర్తించడానికి అమెరికాలో మొట్టమొదలు మొదలు చేశారు. వారికి కూడా ఒక గుర్తింపు రావాలి అని ఈ మార్చి ఎనిమిదవ తారీఖుని డిక్లేర్ చేసి అమెరికాలోనే కాకుండా దేశ మహిళా విభాగం నాకు ఇచ్చినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.